గైస్, ఈరోజు అయితే రూమ్లో వంట చేసుకుంటున్నాం అనమాట. ఇగో 5 ఎగ్స్, టమాటా అండ్ ఆనియన్, పచ్చిమిర్చి.
గైస్, కోసింది నేను.
శ్యామ్కి వచ్చాడు. నేనైతే వంట చేస్తున్నాను అనమాట. మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ ఏం చేయాలంటే
తినడానికి నాకు ఓపిక ఉండాలి.
ప్యాన్ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి మనం దానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
నా
రారా పట్టుకోరా.
నేను రంగస్థలం చూస్తున్నా.
ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో కుకింగ్ నేనే చేస్తున్నాను. చూడండి మా కిచెన్ ఎంత చండాలంగా ఉందో. అన్నీ ఉంటాయి కానీ కుక్ చేసే వాళ్ళే ఉండరు.
షెఫ్ లేదా?
ఉంది ఉంది, లోపల ఉంది.
కుక్ చేసేవాళ్ళు లేదా?
మేమే చేసుకోవాలి. అన్నీ ఉంటాయి అన్నమాట. వండినట్టు పడేస్తాము. ఆనియన్స్ ఇవి ప్యాన్ మీద ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ కాగాక ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ తర్వాత టమాటా, ఎగ్ వేస్తాను అనమాట. చూడండి, ఇక చూడండి, కడుక్కోవాల్సిన గిన్నెలు కూడా చూడండి ఎన్ని పెండింగ్ ఉన్నాయో. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయామన్నమాట, ఏం కడగకుండా. ఇది సిచ్యువేషన్. ఇదిగోండి, ఆయిల్ అయితే ఇప్పుడే హీట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫస్ట్ ఒకటి వేసి చెక్ చేస్తాను అనమాట. అబ్బో మామూలుగా లేదు, కాగినట్టుంది ఆయిల్. సో ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేసేస్తాను. ఇదిగో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాను. యాక్చువల్గా ఆనియన్స్ ఇలా కట్ చేయకూడదు, చిన్నగా మన ఫ్రైలా కట్ చేయాలైతే మన వాడు ఇట్లా కట్ చేశాడు అనమాట. ఇది బ్యాచిలర్స్ వంట అనమాట. ఈ వీడియో చూసిన ఎవరైనా మీకు ఈ ఎగ్ ఫ్రై ఇలా కాదు వేరే విధంగా చేయాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి ఎలా చేయాలో. నెక్స్ట్ టైం అయినా చేసుకుని తింటాం మేమే.
నేను పడితే
జాగ్రత్త.
గైస్, అదిగోండి ఆనియన్స్ అయితే ఉడుకుతున్నాయి. నెక్స్ట్ ఇవి వేసేయాలి టమాటాలు. మేమేం పెద్ద కుకింగ్ స్పెషలిస్టులు కాదు, చూసేవాళ్ళు తిట్టుకోబాకండి. జస్ట్ మామూలుగా ఏదో చిన్న చిన్న వంటలు చేసుకునే వాళ్ళం. యాక్చువల్గా మేము డైలీ రైస్ వండుకొని కర్రీ పాయింట్లో కర్రీ తెచ్చుకుంటాము. కానీ ఈరోజు మహాశివరాత్రి ఫెస్టివల్ అని చెప్పేసి ఎక్కడ కూరలు లేవన్నమాట. కర్రీ పాయింట్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నారు. అందుకని ఇంకా బ్యాచిలర్స్ అందరికీ ఫేమస్ వంట ఎగ్ కదా, దాన్ని వండుకుందాంలే అని చెప్పి మేము ట్రై చేస్తున్నాము. ఓకే, ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినట్టుగా ఉంది. మధ్య మధ్యలో కొన్ని మారుతున్నట్టు కూడా ఉంది. గైస్, ఇగో ఆనియన్స్ వేసిన తర్వాత, ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా కూడా వేసేసాను. టమాటా కూడా కొంచెం ఫ్రైడ్ అయ్యాక ఆనియన్స్ అయితే ఫ్రైడ్ అయినాయి, ఇంకా ఎగ్ కొట్టేస్తున్నాను. ఎగ్స్ వేసేస్తున్నాను అనమాట. అయ్యో, ఎగ్ అయితే కొంచెం కింద పోయింది. 4 ఎగ్స్, 5 ఎగ్స్ వేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ పగిలిపోయి ఉన్నట్టుంది. ఏంది అసలు ఇది? గుడ్డేనా? ఎగ్గే. అమ్మా, జారి పడిపోయింది ఇది. ఓకే, కలిపాక వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే వీడియో తీయలేకపోతున్నాను. ఇప్పుడు కారం అవన్నీ వేస్తాను. గ్యాస్ ఇప్పుడైతే ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు వేసాను. ఇంకా అడిషనల్ ఇంకేం వేయలేదు అనమాట. మేబీ అంతే వేస్తారేమో, నాకు కూడా తెలియదు ఇంకేమేమి వేస్తారో. వాసన అయితే మంచి వాసన వస్తుంది. అబ్బో మాడిపోతున్నట్టుంది ఇది. అమ్మో మాడిపోతుంది. అయ్యో మంట తగ్గించాను. టమాటాలు ఎక్కువ వేసానేమో అనిపిస్తుంది. మొత్తానికి అయితే ఉప్పు చూస్తున్నాను. ఉప్పు కారం నూనె సరిపోయింది.
ఫైనల్గా అయితే గుడ్డు ఫ్రై అండ్ టమాటా గుడ్డు ఫ్రై అయిపోయింది అనమాట. రైస్ కూడా అయింది. ఒకసారి ఎలా ఉందో టేస్ట్ తిని చెప్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. నచ్చకపోతే we will take the light అన్నమాట. వండుకున్న రైస్ ఇది అనమాట. పొగలు వస్తున్నాయి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. పొగలు కక్కుతున్నా అన్నం. మూత పెట్టేసేద్దాము. నెక్స్ట్ వేయించిన కూర మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నేను కూడా రెడీగా ఉన్నాను. పోతుంది ఇది మాత్రం. బాగుంది, సూపర్గా కుదిరింది. నచ్చితే కలుద్దాం మళ్ళీ.